శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని ఉమెన్స్ ఫోర్స్ ఆర్గనైజేషన్ కన్వీనర్ శ్రీమతి చాకలికొండ శారద, రిటైర్డ్ హెడ్ మాస్టర్, నేటి సమాజంలో బాలబాలికలపై, విద్యార్థిని విద్యార్థులపై, మహిళలపై విచక్షణ రహితంగా మానవ మృగాలు అత్యాచారాలు, మానభంగాలను తీవ్రంగా ఖండిస్తూ దోషులను చట్టపరంగా కఠినంగా శిక్షించాలని చాకలికొండ శారదమ్మ కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు చాకలికొండ శారద, రిటైర్డ్ హెచ్ఎంను, కావలి ఉమెన్ ఫోర్స్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఇటీవలి కాలంలో మన రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఆరు నెలల పసిపాప నుంచి అరవై ఏళ్ళు దాటిన ముసలి అవ్వదాకా కూడా మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోవడం చాలా దయనీయకరమైనటువంటి విషయం. ఆడపిల్ల పుట్టడమే ఒక శాపమా, కనడమే ఒక శాపమా అని అయింది. విజయనగరంలో ఆరు నెలల పసిపాప ఉయ్యాల్లో నిద్రపోతుంటే ఒక మానవ మృగం ఆ అమ్మాయిని రేప్ చేశారంటే ఈ సమాజం ఎటువైపు పోతుంది, తిరోగమనానికి వెళుతుందా, రాతియుగానికి వెళుతుందా అని చెప్పేసి అనుమానం వస్తుంది. నేను Chakalakonda Sharada, retired H M, Kavali women force convener. మన భారతదేశ సంస్కృతి ప్రకారం ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అంటారు. అంటే ఎక్కడ మహిళలు గౌరవించబడితే అక్కడ దేవతలు విహరిస్తారని. కానీ ఈ రోజుల్లో చూసుకున్నట్టే అంతరిక్షయానం చేస్తున్నట్టు సు సునీత విలియమ్స్ లాంటి వాళ్ళు ఉన్న భారతదేశ భారతదేశ జా జాతానికి చెందినటువంటి సునీత విలియమ్స్ లాంటి వాళ్ళు ఉన్న ఈ దేశంలో ఆడపిల్లలకి ఇంట్లో కూడా రక్షణ లేదు, బడిలో రక్షణ లేదు, బస్సుల్లో రక్షణ లేదు, రైల్వే స్టేషన్లు, బస్ స్టాపుల్లో రక్షణ లేదు. ఇంటి నుంచి స్కూలుకు పోయి లేదా కాలేజీకి వెళ్ళి క్షేమంగా ఎలాంటి అఘాయిత్యాలు జరగకుండా ఇంటికి మా బిడ్డ తిరిగి వస్తుంది అనేటువంటి నమ్మకం లేనటువంటి రోజుల్లో ఈరోజు బతుకుతున్నాం మనం. ఇటీవలి కాలంలో విపరీతంగా పసి ఆరు నెలల పసి పాప ఉయ్యాల్లో పడుకున్నట్టు పసి పాప దగ్గర నుంచి కాటికి కాళ్ళు దాచుకున్నటువంటి ముసలి అవ్వదాకా కూడా మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుంది. దీనికి ప్రపంచ దేశాల ముందర మనం తలవంచుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మాన ప్రాణాలు రక్షణ లేనటువంటి అభద్రతా పరిస్థితుల్లో మన భా మన రాష్ట్రంలో, ముఖ్యంగా దేశం మొత్తం మీద అట్లే ఉంది. మన రాష్ట్రంలో సంఘటనలు చూసుకున్నట్టయితే అలాంటి భయాందోళనలో ఆడవాళ్ళు, ఆడపిల్లలను కన్న తల్లిదండ్రులు భయపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందువల్ల ఇలా జరుగుతుందని కనుక ప్రశ్నించుకున్నట్టయితే మద్యం ఏరులై పారుతోంది. తాగి పబ్లిక్గా రోడ్ల నాలుగు నలుమూలల్లో రోడ్ల యొక్క సెంటర్స్లో నిల్చొని తాగి మాట్లాడుకుంటున్నారు. ఆ దారిలో ఆడవాళ్ళు పోతుంటే పోయి క్షేమంగా ఇంటికి వస్తారా లేదా అనేది మనం ప్రశ్నించుకోవచ్చు. కాబట్టి ఈ పబ్లిక్ డ్రింక్ చేసినటువంటి వాళ్ళు బహిరంగ మద్యం తాగే తాగడాన్ని నిషేధించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక నేరం జరిగాక తక్షణ విచారణ అనేది జరిగి కఠినమైనటువంటి శిక్షలు వెంటనే తక్కువ కాలంలోనే, తక్కువ కాల పరిమితిలోనే విధించాలి. కోర్టుకు వెళ్ళామంటే ఒక కేసు ఏళ్ల తరబడి పట్టిందంటే మళ్ళా వాడు అదే నేరాన్ని పదిసార్లు కూడా చేస్తాడు. అటువంటి భయం అనేది కలిగేటట్టు ఉండాలి. అలాగే
నేటి ప్రభుత్వం బేటీ పడావో బేటీ బచావో అనే నినాదం ఉంది, కానీ ఆచరణకి రావట్లేదు. ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటే బాలబాలికలకి, మహిళలకి, విద్యార్థిని విద్యార్థులకి వాళ్ళకి ఎలా న్యాయం చేయగలరు?
బేటీ పడావో బేటీ బచావో ఇవన్నీ కూడా ఒకటి నినాదాలుగా ఉంటే సరిపోదు, దాన్ని నిజమైన అర్థం తీసుకోవాలా. చిన్నప్పటి నుంచి కూడా బాలల్లో బాలికల్లో ఎవరిని ఎలా పెంచాలో అలా పెంచాలి. అబ్బాయిలకు అన్ని జాగ్రత్తలు చెప్పి నువ్వు కనుక చెడుదారి వెళ్ళావంటే చివరికి నీ గతి ఇంత అవుతు ఇది అవుతుందిరా అని చెప్పి తల్లిదండ్రులు కానీ పాఠశాలలో టీచర్స్ కానీ చెప్పాలా. అదేవిధంగా అమ్మాయిలు ఎలా ఎదుర్కోవాలా, ఇటువంటి ఎవరంటే వాళ్ళు వచ్చి మీ నాన్న పిలుస్తున్నాడు లేకపోతే మీ వాళ్ళు పిలుస్తున్నారని చెబితే స్కూల్ దగ్గర కాలేజ్ దగ్గరకో వాళ్ళని నమ్మి బయటికి వెళ్ళకూడదు. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇటువంటివే మనం చూస్తూ ఉన్నాం స్కూల్స్ దగ్గర, తర్వాత కాలేజీ దగ్గర అటకాయించి తీసుకెళ్ళడం అనేది. అదేవిధంగా ఆడపిల్లలకి మార్షల్ ఆర్ట్స్ కూడా వాళ్ళ యొక్క ఆత్మరక్షణ కోసం నేర్పించ స్కూల్లో సిలబస్లోనే పెట్టాలి. అది ఆ విధంగా చేసి త్వరితగతిన శిక్ష విధించి కఠిన శిక్ష విధించినట్టయితే కొంతమేర వరకు ఈ నేరాలను తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. నేరం వెంట నేరం జరగకుండా ఉండాలంటే ఒక నేరం జరిగింది అని తెలిసిన వెంటనే తగినటువంటి విచారణ జరిపి దోషులను పట్టుకొని కఠినమైనటువంటి చర్యలను త్వరితగతిన విధించాలి. న్యాయస్థానాల్లో ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలం నాటి చట్టాలను ఇప్పుడు మార్చి న్యాయ సంహిత, భారత న్యాయ సంహిత ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఇటువంటి చట్టాలను మాత్రం చేయలేదు. ఒక నేరం జరిగిన వెంటనే అది దొంగతనమైనా, రేపైనా, మర్డర్ అయినా ఏదైనా సరే వెంటనే విచారణ జరిపి కఠినమైన శిక్ష విధించాలే కానీ అక్కడ బిల్కిస్ బానోకు జరిగిన విధంగా జరగకూడదు. బిల్కిస్ బానో అనే ఏడు నెలల గర్భిణి, ఆమెని చిత్రహింసలు చేసి హత్య, గ్యాంగ్ రేప్ చేసి వాళ్ళ కుటుంబంలో అందరినీ చంపి చంపి పడేసిన తర్వాత వాళ్ళ చాలా రోజుల తర్వాత అరెస్ట్ చేశారు. కానీ ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అవుతున్నది అనే సందర్భంలో వాళ్ళని విధించారనమాట. వాళ్ళకి ఒక శిక్షను తగ్గించి వదిలేసేస్తే వాళ్ళంతా పండగ చేసుకొని స్వీట్స్ పంచుకొని వెళ్ళిపోయారు. మరి ఎందుకు ఎందుకు తగ్గించారు వాళ్ళకి శిక్ష? ఒక అమ్మాయిని, ఒక గర్భిణిని గ్యాంగ్ రేప్ చేస్తే, ఆ ఇంట్లో ముగ్గురిని చంపేస్తే, ఆ విధంగా అయినటువంటి తక్షణం మరణ శిక్ష విధించాల్సింది బోనిచ్చి వాళ్ళ శిక్ష తగ్గించి వదిలేశారంటే ఎటుపోతుంది ప్రభుత్వ విధానాలను, ఎటుపోతున్నాయి న్యాయస్థానాలు, ఏం చేస్తున్నాయి? కాబట్టి మా కావలి ఉమెన్ ఉమెన్ ఫోర్స్ తరఫున ఏ నేరం జరిగినప్పటికి కూడా తక్షణ విచారణ, తక్షణమైన కఠిన శిక్షలు, కఠిన శిక్ష ఎప్పుడైతే విధించబడుతుందో ఒక్కడికి పడినటువంటి శిక్ష పది మందిని నేరస్తులుగా కాకుండా ఆప ఆపేటట్టుగా అంత భయంకరంగా ఉండాలని చెప్పి కావలి ఉమెన్ ఫోర్స్ తరఫున కోరుకుంటూ, ఇంటి దగ్గర తల్లిదండ్రులు, పాఠశాలలు, కళాశాలల్లో సిలబస్లో నైతిక జీవిత సామాజిక విలువలు చేర్చి పిల్లల్ని మంచి మార్గంలో నడపాలని చెప్పేసి, దానికి ప్రతి ఒక్కరూ ఈచ్ వన్ టీచ్ టెన్ అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి అవగాహనని కలిగించాలని చెప్పి మా కావలి ఉమెన్ ఫోర్స్ తరఫున నేను కోరుతున్నాను.